Happy birthday, happy birthday.
సోనియమ్మకు జన్మదినం, సమగ్ర శిక్షకు శిక్షా దినం అనాల, ఓకేనా? సోనియమ్మకు జన్మదినం, సోనియమ్మకు జన్మదినం, సోనియమ్మకు జన్మదినం. సీఎం గారు మా సమస్యను, సీఎం గారు మా సమస్యను, సీఎం గారు, సీఎం గారు మా సమస్యను, సీఎం గారు ఇచ్చిన గ్యారంటీ గ్యారంటీని, సీఎం గారు ఇచ్చిన హన్మకొండ గ్యారంటీని. జై సోనియమ్మ, జై సోనియమ్మ. సోనియమ్మకు జన్మదినం, సోనియమ్మకు జన్మదినం, సోనియమ్మకు జన్మదినం, సోనియమ్మకు జన్మదినం. సమగ్ర శిక్ష సోనియమ్మకు జన్మదినం. గట్టిగా
అమ్మకు, సోనియమ్మకు జై సోనియమ్మ.
మేము సోనియమ్మకు అంటే మీరు జన్మదిన శుభాకాంక్షలు అనాల.
జై సోనియమ్మ, జై సోనియమ్మ. జన్మదిన శుభాకాంక్షలు సోనియమ్మకు, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. జై సోనియమ్మ, జై సోనియమ్మ. రెగ్యులర్ చెప్పుడమ్మ. జై సోనియమ్మ. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, హనుమకొండ హామీ, హనుమకొండ హామీని సీఎం గారు మా సమస్యలను, మా సమస్యలను ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. జై.